హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాము. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మనం ఎంతో ఉత్సాహంగా జరుపుకునే స్వతంత్ర దినోత్సవం వెనుక ఉన్న అసలు కథ ఏంటి? అసలు ఈ రోజు ఎందుకంత ప్రత్యేకమైనది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆ చరిత్రలోకి వెళ్ళి మన స్వతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుందాం. 17వ శతాబ్దంలో వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చిన బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ నెమ్మదిగా మన దేశాన్ని తమ గుప్పిట్లో పెట్టుకుంది. 1857 సిపాయిల తిరుగుబాటు తరువాత బ్రిటిష్ ప్రభుత్వం నేరుగా పాలన చేపట్టింది. దాదాపు 200 సంవత్సరాల పాటు భారతదేశం బ్రిటిష్ వారి కఠినమైన పాలనలో మగ్గిపోయింది. వారు మన వనరులను దోచుకున్నారు, మన సంస్కృతిని అవమానించారు, అణిచివేతకు గురి చేశారు. మన దేశీయ పరిశ్రమలను నాశనం చేసి మన రైతులను పన్నుల పేరుతో హింసించారు. ఆ రోజుల్లో భారతీయులకు కనీస హక్కులు కూడా లేవు. కానీ భారతీయులు ఈ అణిచివేతను మౌనంగా భరించలేదు. బ్రిటిష్ పాలనను అంతం చేయడానికి ఎందరో మహానుభావులు తమ జీవితాలను త్యాగం చేశారు. 1857 సిపాయిల తిరుగుబాటు ఇది స్వతంత్ర పోరాటానికి మొదటి అడుగు. మంగల్ పాండే వంటి వీరులు తొలినిప్పు రవ్వలను రగిలించారు. మహాత్మా గాంధీ అహింస, సత్యాగ్రహం అనే మార్గాలతో ప్రజలను ఏకం చేశారు. క్విట్ ఇండియా ఉద్యమం, దండి మార్చ్ వంటివి బ్రిటిష్ పాలనకు గట్టి ఎదురు దెబ్బలు. తరువాత సుభాష్ చంద్రబోస్ జై హింద్ నినాదంతో ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించి సైనిక పోరాటానికి ప్రోత్సహించారు. మీ రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వతంత్రం ఇస్తాను అని పిలుపునిచ్చారు. భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు వంటి వారు యువతలో పోరాట స్ఫూర్తిని నింపారు. వీరు చూపిన ధైర్యం ఇప్పటికీ మనకు ప్రేరణగా నిలుస్తుంది. తరువాత జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీరు స్వతంత్రం కోసం పోరాడటంతో పాటు స్వతంత్రం తర్వాత భారతదేశాన్ని నిర్మించడానికి తమ వంతు కృషి చేశారు. మరి ఇంతమంది పోరాటాల తరువాత స్వతంత్రం వచ్చింది, కానీ అది ఆగస్టు 15 రోజుననే ఎందుకు? అంటే భారతదేశానికి స్వతంత్రం ఆగస్టు 15ననే రావడానికి ప్రధాన కారణం బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన భారత స్వతంత్ర చట్టం 1947. ఈ చట్టం ప్రకారం బ్రిటిష్ పాలన నుండి భారతదేశం ఆగస్టు 15, 1947న విముక్తి పొంది రెండు వేర్వేరు దేశాలుగా, అనగా భారతదేశం మరియు పాకిస్తాన్ ఏర్పడుతుందని ప్రకటించారు. ఈ తేదీని ఎంచుకోవడానికి ఒక చారిత్రక కారణం ఉంది. 1945లో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన సందర్భంగా జపాన్ సైన్యాలు లొంగిపోయాయి. అప్పటి British viceroy lord mount button ఈ తేదీని జపాన్ లొంగుబాటుకు గుర్తుగా భావించారు. ఆగస్టు 15, 1945న జపాన్ లొంగుబాటు వార్తను అధికారికంగా ప్రకటించారు.
ఈ సంఘటనకు 2 సంవత్సరాల తర్వాత భారతదేశానికి స్వతంత్రం ఇవ్వడానికి ఇదే తేదీని ఎంచుకోవడం ద్వారా ఆయన ఆ క్షణం ప్రత్యేకంగా భావించారు. అందుకే ప్రతి సంవత్సరం ఆగస్టు 15న భారతదేశం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఆగస్టు 14 అర్ధరాత్రి ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ భారతదేశం కొత్త జీవితాన్ని ప్రారంభించింది. దేశానికి తొలి ప్రధాని అయిన పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసి "ట్రైస్ట్ విత్ డెస్టినీ" అనే తన చరిత్రాత్మక ప్రసంగాన్ని చేశారు. ఆయన మాటలు ప్రతి భారతీయుడి గుండెల్లో ఆశను నింపాయి. స్వతంత్ర దినోత్సవాన్ని కేవలం ఒక సెలవు రోజుగా చూడకూడదు. ఇది మనకు రెండు ముఖ్యమైన విషయాలను గుర్తు చేస్తుంది. ఒకటి స్మరణ, మన స్వతంత్రం కోసం పోరాడిన వీరుల త్యాగాలను మనం ఎప్పటికీ మర్చిపోకూడదు అని. రెండవది బాధ్యత, స్వతంత్రం మనకు ఒక బహుమతి మాత్రమే కాదు, ఇది ఒక బాధ్యతగా కూడా. మన దేశాన్ని ఇంకా గొప్పగా తీర్చిదిద్దే బాధ్యత మనందరిపై ఉంది అని తెలియజేస్తుంది. మిత్రులారా, చూశారు కదా, మనం ఈరోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం వెనుక ఎన్నో వేల ప్రాణాలు, ఎన్నో ఏళ్ల పోరాటాలు ఉన్నాయి. ఈ స్వతంత్ర దినోత్సవం రోజున మనం ఆ త్యాగాలను గౌరవిద్దాం. మన దేశాన్ని మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేయాలి మరియు మన స్వతంత్ర సమర యోధుల ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలి. జై హింద్. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరియు మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.